ఒక స్టాచ్యూ బాగా, ఇదంతా టీ మ్యూజియం అంట, ఫేమస్ మ్యూజియం అని వచ్చున్నాము. ఇక్కడంతా విజిటర్స్ టీ ఎలా ఏంటి ప్రాసెస్ అనేది ఇక్కడ చూపిస్తారు. రండి లోపలికి వెళ్దాం.
ఎంట్రన్స్లో ఈ విధంగా ఈ రూమ్లో ఇది కనపడుతుంది. మరి దీన్ని దాటుకొని మనం ఆ ప్రాసెస్ దానికి వెళ్ళాలి. చూపిస్తానండి.
మనం రోజు మార్నింగ్ టీ తాగుతాం కదా, అది కేరళలో మున్నార్లో ఒక టీ ఫ్యాక్టరీ ఉంది. ఆ టీ ఫ్యాక్టరీలో ఎలా చేస్తారు అనేది మనం ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇది లీఫ్ ఈ విధంగా కట్ చేసి ఈ విధంగా పెడతారనమాట. ఈ విధంగా డ్రై చేస్తారు. చూసారు కదా, ఆ లీవ్స్ అన్నీ ఇట్లా గ్రైండ్ చేసి ఇట్లా మెషిన్లో పంపిస్తారనమాట. ఇక్కడ చూడండి, ఈ విధంగా పౌడర్ చేసిన దాన్ని ఈ విధంగా సైజు వారీగా ఇట్లా కలెక్ట్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ సైజు వారీగా కలెక్ట్ అయ్యి ఇదొక సైజు, ఇదొక సైజు, ఇదొక సైజు, ఇదొక సైజు. ఇక్కడ పడతా ఉంది చూడండి. చూసారు కదా. సో ఫైనల్గా ఇది డ్రైన్ అయిపోయి 6 చూడండి ఈ విధంగా పడుతుంది అనమాట. ఒక అబ్బాయి మీకు వేస్తాడు అందులో, చూడండి. ఇట్లా వేసినప్పుడు అది డ్రైన్ అయిపోయి ఎక్కడెక్కడ పడుతుందో చూస్తాం. ఇదిగో ఇక్కడ పడుతుంది, అది ఇది ఈ సైజ్ అనమాట. చేస్తారు చూడండి. ఆ మిషన్లో వచ్చి ఇట్లా మెల్లిగా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లీవ్స్ చూపిస్తాను. నేను ఇంతకు ముందు ఒక వీడియోలో చెప్పా కదా, అది గ్రీన్ లీఫ్ అని. అది ఇది ఇంత గ్రీన్ లీఫ్, ఇది గ్రీన్ టీ, ఇది గ్రీన్ టీ క్లాసిక్ అట. ఇది green tea with rose petals add చేస్తుంటారు. ఇది బ్లాక్ టీ వైట్ రోజెల్. చూసారు కదా, ఇన్ని రకాల టీలు ఉన్నాయండి. ఇక్కడ చూడండి,
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మున్నార్లో మంచి మంచి లొకేషన్స్ మీకు చూపిస్తాను. నా వీడియోని లైక్ చేయండి. Thank you for watching video. ఇవేనండి మనం డైలీ వాడే టీ.